నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach Vibrant Vijaya గారు ఉన్నారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే ప్రవళిక, బాగున్నాను.
ఓకే మ్యామ్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మన కిరణ్ టీవీలో కొనసాగబోతున్నారు. So first of all welcome.
Thank you.
And నాకున్న డౌట్ ఏంటి అని అంటే, మనం money వ్యాలెట్లో క్యారీ చేస్తుంటాం కదా, అయితే లేడీస్ అయినా జెంట్స్ అయినా క్యారీ చేస్తుంటారు. సో మా లేడీస్కి వచ్చేసరికి బ్యాగ్స్లలో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాము. జెంట్స్ కూడా అంతే, మనం పాకెట్లో క్యారీ చేయడమా, పర్స్లో క్యారీ చేయడమా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరి వీలుని బట్టి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు క్యారీ చేస్తుంటారు కదా. అయితే అసలు మనం money ఎప్పుడు మన దగ్గరే ఉండాలి, మనీ అట్రాక్షన్ జరగాలి అని అంటే మనం మనీని వ్యాలెట్లో ఎలా క్యారీ చేయాలంటారు?
మంచి ప్రశ్న అడిగారు ప్రవళిక. మనము రోజు తీసుకొని వెళ్తున్నాము డబ్బులు అంటే క్యాష్ పరంగా మనం పెట్టేది మన పర్స్లో.
అవును.
సో లేడీ అయినా ఒక జెంట్స్ అయినా తీసుకెళ్ళేటప్పుడు వాలెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వాలెట్ గురించి అంటే స్టార్టింగ్ నుంచి మనము ఫస్ట్ ఒక పద్ధతి తెలుసుకున్నాం అనుకో, money అనగానే లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని మనము మనలో మన వాలెట్లో పెట్టుకునే ముందు ఒక ప్రాసెస్ని అర్థం చేసుకున్నాం అనుకో, అది చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా law of attraction ఏముంటుంది, ఏదైనా థాట్ ద్వారానే వస్తుంది అంటున్నాం.
అవును.
ఒక్కసారి ఒక డౌట్ వచ్చింది అనుకోండి, ఆ డౌట్ వల్ల ఒక బిలీఫ్ సిస్టమ్ అనేది ఏర్పడుతుంది. అంటే money నాకు అట్రాక్ట్ ఎందుకు అవ్వట్లేదు అని ఈ క్వశ్చన్ని మీరు అడుగుతున్నారనుకోండి థాట్ ద్వారా, ఫస్ట్ ఒక్కసారి అట్రాక్ట్ అవ్వడానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి, టెక్నిక్స్ ఉంటుంది అంటాం కదా లా ఆఫ్ అట్రాక్షన్లో.
ఓకే. అంటే అట్రాక్ట్ అవ్వదంటారా? ఓకే. అవునవునవును. అవును.
లా ఆఫ్ అట్రాక్షన్లో ఏంటి అంటే వైబ్రేషన్స్ ఉంటాయి, ఫ్రీక్వెన్సీ ఉంటుంది, మ్యాచ్ అవ్వాలి. సో మన థాట్ ప్రాసెస్ అక్కడ వాలెట్లో ఎలా సంకేతం చూపిస్తారు అనే దాని మీద మనము money వాలెట్ టెక్నిక్ నేర్చుకుందాము. So Universe ఏది చూస్తుంది, సైన్స్ చూస్తుంది.
okay.
అంటే ఎలాంటి వైబ్రేషన్ని మీరు ఆ వాలెట్లో పెడుతున్నారు దానివల్ల అట్రాక్షన్ అనేది వస్తుంది.
ఓకే.
అయితే మీరు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మనీని మనము ఇలా పెట్టి ఉంటాం కొన్ని చోట్ల.
అవును.
మీరు మనీని ఇప్పుడు కూరగాయల బండి దగ్గర అనుకోండి, వాళ్ళు ఇలా పెడతారు.
అవును.
అదే మీరు జ్యువెలరీ షాప్కి వెళ్ళండి, లేకపోతే పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మనీని ఓపెన్ చేసి స్టాక్గా పెట్టుకుంటారు, నీట్గా పెట్టుకుంటారా?
ఓపెన్ చేసి పెడతారు. అవును. అవును.
500 నోట్ ఒక దగ్గర, 10 రూపాయల నోట్ ఒక దగ్గర, చిల్లర ఒక దగ్గర. ఎందుకు అంటే అక్కడ లక్ష్మీదేవి ఎక్కువ వస్తుందా లేదా?
అవును.
సో ఇది ఒక
అంటే ఒక ఆర్గనైజ్డ్‌గా ఉంది అక్కడ.
అది అలా మనము లక్ష్మీదేవిని ఎలా నీట్గా పెట్టుకుంటామో దాన్ని బట్టి అట్రాక్షన్ అనేది అవుతుంది.
ఓకే.
సో ఎప్పుడైనా ఇంట్లో ఒక క్యాష్ బాక్స్ ఇంపార్టెంట్ ఉండాలి. క్యాష్ బాక్స్ కాకుండా మన దగ్గర money వాలెట్ ఉంది అనుకోండి, ఫస్ట్ ఒక వాలెట్ కొనేసుకోండి.
ఓకే.
ఒక వాలెట్ కొన్నప్పుడు it can be in the rectangle form. Rectangle ఫామ్లో ఉన్నట్టు చూసుకోండి.
ఓకే. అంటే ఓన్లీ రెక్టాంగిలే ఎందుకు?
రెక్టాంగిల్
నార్మల్‌గా మనకి ఇప్పుడు స్క్వేర్‌లో ఉన్నవి కూడా ఉంటాయి కదా మనకి.
ఎస్. ఇప్పుడు
ఆ!
మెన్ వాలెట్లు ఇలా ఉంటాయి యూజువల్గా, ఇలా ఉంటుంది.
అవును. ఆ!
సో ఇది కూడా కార్నర్స్ ఎప్పుడైనా రెక్టాంగిల్ ఫామ్లో ఉన్నప్పుడు వీటిలోని ఎనర్జీని ఒక ప్రాసెస్లో ఉంటుంది. So Ensure that రెక్టాంగిల్లో ఉన్నట్టు చూసుకోవాలి.
okay.
ఓవెల్ షేప్లో కానీ లేకపోతే అఫజాడ్గా ఉంటుంది కదా, అవి తీసేసి మీరు ఎప్పుడైనా ఒక రెక్టాంగిల్ పర్స్ని పెట్టుకోవడం ఇంపార్టెంట్.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే.
ఆ!
తర్వాత నేను అన్నట్టు మనీని ఎప్పుడైనా ఇలా మడత పెట్టి పెట్టకండి.
హ్మ్.
మనీని ఎప్పుడైనా మన వాలెట్లో పెట్టేటప్పుడు it has to be first, ఇందులో జస్ట్ చూపిస్తున్నాను మీ దగ్గర ఉన్న నోట్స్ అంటే 50 rupees, 100 rupees.
హ్మ్. హ్మ్. హ్మ్.
See, this is a American rupee, then 500.
హ్మ్.
So
అంటే అసెండింగ్ వైస్‌గా పెట్టుకోవాలి అంటారు.
పెట్టుకోవాలి, అసెండింగ్ వైస్లో పెట్టుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్.
పెట్టేటప్పుడు కూడా ఇలా పెట్టకూడదు, పెట్టేటప్పుడు ఓపెన్గా పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. ఓపెన్‌లో పెట్టుకోవాలి మనం. హ్మ్.
So this is one of the money wallet techniques.
Okay. అంటే బేసిక్‌గా మనకి వాలెట్ అనేది రెక్టాంగిల్‌లో ఉండాలి. Why? Because మనం ఆ ఎనర్జీ అనేది మెయింటైన్ చేయడానికి.
అవును,
సో, నెక్స్ట్ వచ్చేసి మనం వాలెట్‌లో ఓపెన్‌గా పెట్టుకోవాలంటారు. అయితే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఏంజెల్ నంబర్స్ నోట్స్ అని ఉంటాయి కదా! సో, ఆ నంబర్స్ నోట్లు కూడా మనం ఇందులో క్యారీ చేయొచ్చంటారా? లేదంటే ఎలా క్యారీ చేయాలవి?
ఎస్. సో ఇప్పుడు ప్రవళిక మంచి క్వశ్చన్ అడిగారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఈ నంబర్ చూస్తే ఇందులో రాసుంది 333, చూసారా?
హ్మ్. హ్మ్. 333. అవును.
సో మీరు అడిగారు పర్స్లో ఉంది అంటే మీరు అట్రాక్ట్ అయ్యారు అని అర్థం.
<chuckles> <laughs> ఓకే.
సో ఎప్పుడైనా మీకు ఇలాంటి నోట్స్ ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టకుండా మీ పర్స్లో పెట్టడం నేర్చుకోండి.
హ్మ్. ఓకే.
అంటే అలవరించండి ఆ ఒక ప్రాసెస్ని.
హుహు.
ఇది చూసారా ఇక్కడ, it's 4444.
హ్మ్. Okay. 444 number.
So ఈ అమౌంట్ ఎప్పటికీ ఈ పర్స్లో ఉన్నట్టు చూసుకుంటాను.
ఆ! హ్మ్. ఓకే.
సో ఇలా మీరు మీకు ఎప్పుడైనా నోట్ వచ్చినప్పుడు మనం ఇలా తీసుకుంటాం, ఇలా ఖర్చు పెడతాం కదా, ఒక్కసారి నోట్ని చూడండి, అందులో ఏమన్నా ఏంజల్ నంబర్స్ ఉన్నాయా లేదా.
హ్మ్. ఆ!
ఏంజల్ నంబర్స్ అంటే 3 నంబర్స్ సేమ్గా ఉంటే దాన్ని ఏంజల్ నంబర్ అంటారు.
ఓకే. ఓకే.
అలాంటి ఏంజల్ నంబర్స్ ఉంటే మాత్రం దాన్ని మీరు ఖర్చు పెట్టనివ్వకుండా దాన్ని మీ వాలెట్లో ఒక సీక్రెట్ శాంటాగా పెట్టేసుకోండి.
ఓకే. ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్‌లో మనం యూజ్ చేయాలి అనుకోండి. అప్పుడు అంటే చాలామంది బాధపడుతూ ఇస్తూ ఉంటారు కదా! సో, అట్లా చేయొచ్చంటారా?
ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అంటే లాస్ట్
అంటే అటు అమౌంట్ మనం బయటికివ్వాలి. బట్ నాకు ఇవ్వడానికి ఇష్టం ఉండదు. అది ఎందుకంటే ఏంజెల్ నంబర్ కదా! సో, దానికోసమని.
కరెక్ట్. అయితే నిన్ననే జరిగింది.
హ్మ్.
నా దగ్గర ఇంకో నోట్ ఉండింది, 4444 నోట్ ఉండింది.
హ్మ్. Okay.
So yesterday was my festival, new year festival.
okay. ఆ!
అయితే మా మదర్కి నాకు ఇవ్వాలి అని ఉండింది ఆ డబ్బులు.
ఆ! ఓకే.
అయితే నేను 444 నంబర్ని ఇస్తూ మమ్మీకి ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మమ్మీకి ఇచ్చినప్పుడు అన్నాను, ఖర్చు పెట్టకమ్మా, ఖర్చు పెట్టొద్దు, కానీ నువ్వు తీసి పెట్టుకో అన్నాను.
హ్మ్. హ్మ్.
సో నా బ్లెస్ అంటే నాకు నచ్చిన నోటుని నేను ఇచ్చినప్పుడు, అంటే నాకు నచ్చింది అయినా కూడా నేను ఇచ్చాను, కానీ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
So మీరు బ్లెస్సింగ్స్ ఇస్తూ వాళ్ళు కూడా సమృద్ధితో ఉండాలి అనుకున్నప్పుడు దాన్ని మీరు ఫండ్ కింద వాడొచ్చు.
okay. హ్మ్. ఓకే.
మనకు వచ్చింది అంటే ఎవరో ఇస్తే కదా మనకు వచ్చింది.
అవును.
అలాగే నేను ఇస్తే ఇంకొకరికి కూడా అది తోడ్పడాలి అనుకున్నట్టు మీరు దాన్ని ఇవ్వచ్చు.
హ్మ్. ఓకే.
సాధ్యపడినంత వరకు దాన్ని మీరు మీ పర్స్లో పెట్టడానికి చూడండి.
హ్మ్.
అవ్వదు, లేదు, వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీరు మళ్ళీ నా దగ్గరికి తిరిగి వస్తుంది, మంచి నంబరు, నేను ఇచ్చే వాళ్ళకు కూడా మంచి అవ్వాలి అనే ఒక థాట్లో మీరు ఇస్తారు అంటే then 100% మీకు అది తిరిగి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ టైం నేను చూపిస్తాను నాకు 444 నంబర్ వచ్చినప్పుడు మళ్ళీ, ఎందుకంటే నాకు ఆ విశ్వాసం ఉంది, వెళ్ళింది అంటే మళ్ళీ నా దగ్గరికి తిరిగి వస్తుంది అనేసి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా పర్సులో బిల్స్ కానీ రిసీట్స్, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీట్ ఇస్తారు కదా, దాన్ని మనము మన వాలెట్లో పెట్టకూడదు.
హ్మ్. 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 అవును. ఓకే. అసలు ఏమేం పెట్టుకోవాలంటారు మేము money వ్యాలెట్‌లో మనం?
మన క్యాష్ డీటెయిల్స్ అన్నీ పెట్టుకోవచ్చు, అంటే కార్డ్స్ పెట్టుకోవచ్చు, పాన్ కార్డ్ పెట్టుకోవచ్చు, మన ఇన్సూరెన్స్ కార్డ్స్ ఉంటే పెట్టుకోవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
So all this you can keep.
హ్మ్. Okay.
సాధ్యపడినంత వరకు మీ ఫేస్ అలాంటివి ఏం పెట్టకూడదు.
ఓకే.
సో ఫోటోస్ పెట్టకూడదు, ఫోటోస్ అవసరం లేదు అసలు అంటే ఫోటోస్ పెట్టకూడదు.
ఫోటోస్ పెట్టకూడదు. అంటే కొంతమంది పాస్‌పోర్ట్ ఫోటోస్ క్యారీ చేస్తుంటారు కదా! ఓకే. హ్మ్.
సో నేను విజిటింగ్ కార్డ్ పెట్టుకున్నాను.
హ్మ్.
సో
సో, అంటే అది మన బిజినెస్ పర్పస్‌లో యూజ్ అవుతది కాబట్టి మనం పెట్టుకోవచ్చు.
అంతే.
Okay. okay.
And it is all about me focus, వీక్షణ.
హ్మ్. హ్మ్.
పర్స్లో మీరు ఇలా ఓపెన్ చేయగానే మీకు కనిపించేది ఏంటి?
హ్మ్.
అబండెన్స్.
అవును.
అంటే నా పర్స్లో డబ్బులు ఉంది అనే ఒక ఎప్పుడైనా ఫోకస్ ఎక్కడికి వెళ్తుందో అది యాక్టివేట్ అవుతుంది అంటున్నాను కదా.
హ్మ్. అవును.
సో డబ్బులు ఉన్నాయి, ఎప్పుడైనా పర్స్ని ఖాళీగా పెట్టకూడదు, ఏదో ఒకటి ఉండాలి అని చిన్నప్పుడే మనకు నేర్పించారు కదా.
హ్మ్. హ్మ్.
ఒక రూపాయి అయినా వేసి పెట్టరా లంచ్ పర్స్లో అని చెప్తారు కదా.
అవును. హ్మ్.
So keep it. And organize చేసేటప్పుడు ఎప్పుడైనా అసలంటే పద్ధతి ఏంటి అంటే, రోజు పడుకునే ముందు ఒక్కసారి పర్స్ని నీట్ చేసేసి, ఆ రోజు నీట్ చేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం చూసుకొని మళ్ళీ తీసుకుంటే అట్రాక్షన్ అనేది త్వరగా పనిచేస్తుంది అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా చేయగలిగితే మాత్రం సూపర్.
హ్మ్. హ్మ్.
ఇక రోజు ఫస్ట్ ఇంటికి వెళ్ళగానే మీరు పడుకునే ముందు ఒక్కసారి మీ పర్స్లో ఏమన్నా రిసీట్స్ ఉన్నా, బిల్స్ ఉన్నా, లేదు నోట్స్ అన్నీ వచ్చేసాయంటే నోట్స్ అన్నిటినీ అసెండింగ్ ఆర్డర్లో పెట్టేసి నీట్గా క్లియర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 3 డేస్ ట్రై చేసి చూడండి, మీకు అది అలవాటు అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. క్లియర్ చేసుకుంటే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మీరు మీ వాలెట్ని ఎప్పుడూ నీట్గానే పెట్టుకుంటారు. So Try చేయండి, ఎప్పుడైనా ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది.
okay. హ్మ్. ఓకే. వ్యాలెట్ కలర్స్ ఏం పెట్టుకోవాలంటారు? అంటే పర్టిక్యులర్‌గా ఏదైనా కలర్ మెయింటైన్ చేయాలంటారా? ఏ కలర్ అయినా పర్వాలేదా?
ఫెంగ్ షూయి ప్రకారము అయితే గ్రీన్ పెట్టొచ్చు, రెడ్ ఫ్లవర్స్ పెట్టొచ్చు, ఎల్లో పెట్టొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా మన కలర్స్లో కూడా బ్లాక్, బ్లూ కాకుండా మీరు ఇలాంటి కలర్స్ని వాడచ్చు మనీ అట్రాక్షన్ కోసం.
హ్మ్. ఓకే. మనీ అట్రాక్షన్ కోసం.
గ్రీన్ is prosperity, గ్రీన్ ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
అమ్మవారి కలర్ అంటాం కదా, ఎల్లో, గ్రీన్, గ్రీన్, రెడ్ ఇలాంటివి మీరు వాడండి.
రెడ్. ఆ!
వైట్ పెట్టొచ్చు.
ఓకే. Okay.
So and one more thing, ఎప్పుడైనా ఒక్క రూపీని అంటే ఒక్క money అనేదాన్ని ఎప్పుడు దీన్ని ఒకసారి చార్జ్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే చార్జింగ్ అంటే ఎలా చేయాలి అంటే, ఇప్పుడు నేను ఒక money అట్రాక్షన్ చేస్తున్నాను అన్నప్పుడు మనకి ఇప్పుడు జీపే చేసి చేసి అలవాటు అయిపోయింది కదా, మన దగ్గర నోట్లు ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే మనీని ఎప్పుడు చార్జ్ చేయాలి అంటే ఒక బంధాన్ని ఏర్పరచడానికి ఏం చేయాలి అంటే ఏదన్నా నోట్ అవ్వచ్చు, it can be 10 rupees, ఏ నోట్ అయినా పర్లేదు.
హ్మ్. okay. మన దగ్గర ఉన్నది ఏదైనా పర్వాలేదు. ఓకే.
తీసుకొని దాన్ని మనం ఒక 2 minutes చూడాలి.
హ్మ్. హ్మ్.
దానితో మీరు I love you అని కూడా చెప్పొచ్చు కావాలంటే, అంతే.
హ్మ్.
అలా నేను దాంతో ఎక్కువ మాట్లాడలేను, ఏది మాట్లాడలేకపోతున్నాను అంటే I love you money, I love you money అనుకుంటూ ఒక 2 minutes చెప్పండి దాంతోపాటు.
హ్మ్.
సో ఆఫ్టర్ that, ఆ తర్వాత దాన్ని మన హార్ట్ చక్ర కింద పెట్టుకోవాలి.
ఓకే.
హార్ట్ చక్ర పెట్టిన తర్వాత కళ్ళు మూసుకొని జస్ట్ ఆ 2 minutes చూసారు కదా మీరు, మనీని ఇమాజిన్ చేయండి.
హ్మ్. ఇమాజిన్ చేసుకోవాలా? హ్మ్.
ఒక రకమైన ఒక ఫీలింగ్స్ని మనీతో పాటు స్టార్ట్ చేయాలి.
Okay. Okay.
So you are bridging the gap. ఆ ఒక గ్యాప్ ఉండింది కదా మనీకి నాకు, ఆ గ్యాప్ని నేను తొలగించాలి అంటే చాలా సింపుల్ టెక్నిక్.
అవును.
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, మనీతో కూర్చుని మాట్లాడుతూ money is my best friend అన్నట్టు, I love you money.
ఓకే. Okay.
అన్నిటికన్నా లవ్ you అనడంలో, మనీకి చెప్పడంలో ఉన్న సంతోషం వేరే దేనికి రాదు.
<chuckles> అవును.
So I love you money అనుకుంటూ మీరు ఒక 5 మినిట్స్
అంటే అందరూ మనీని లవ్ చేస్తారు. బట్ ఎవరు బయటికి చెప్పరు చాలా వరకు. సో చెప్తేనే తెలుస్తుంది అంటారు కదా.
అది అంతే.
ఓకే. ఓకే.
సో ఆ తర్వాత ఆ మనీని ఎవ్వరికి ఇవ్వకండి. ఇంకా ఆ మనీని ఎప్పుడూ వాలెట్లో పెట్టండి. ఎప్పుడు వాలెట్లో, నేను అలాంటివి 2 ఉన్నాయి నావి చార్జ్ చేసినవి.
ఓకే.
సో ఇది ఖర్చు చేయకుండా, ఖర్చు చేయొద్దు, ఖర్చు చేయకుండా అలాగే పెట్టండి.
ఓకే.
అయితే ఇప్పుడు నేను 500 చూడగానే నా దగ్గర money లేకపోయినా కూడా ఈ 500ని చూసి అబ్బా నేను 500 ఖర్చు పెట్టుకోవచ్చు అంటే అబండెన్స్ ఉంది నాలో అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
అవును.
సి ఎవ్రీథింగ్ is feelings అంటున్నాను కదా, యూనివర్స్ సైన్స్ చూస్తుంది.
అవును. అంటే మనం రిలీజ్ చేసే థాట్‌ని బట్టే మనకి యూనివర్స్ కనెక్ట్ అవుతదంటారు.
ఎస్, అంతే.
అంతేనా? ఓకే.
సో ఇలా మీరు ఆ money వాలెట్ని కనుక ఈ చిన్న చిన్న స్టెప్స్ అనుకుంటాము, చాలా ఈజీ కదా ఏముంది అనుకుంటాం, కానీ చేయడంలోనే మజా. అంటే ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి.
ఓకే.
ప్రాక్టీస్ చేయకుండా రిపీట్ చేయకుండా అయిపోతుంది అంటే అవ్వదు. ఒక్క రోజులో ఏ నేర్చుకోలేదు కదా, A to Z నేర్చుకోవాలంటే పలక మీద ఏ ఏ ఏ 100 సార్లు రాస్తే ఏ అని వచ్చింది కదా.
అవును. అవును.
అదేవిధంగా ఒక్కసారి మీరు మీ money వాలెట్ని పట్టుకోండి, ఫస్ట్ ఒక్కసారి చెక్ చేయండి, అందులో ఏమున్నాయి దాన్ని క్లియర్ చేయండి. ఆ తర్వాత ఈ చిన్న చిన్న టెక్నిక్స్ని మీరు వాడిన తర్వాత మీరే చెప్తారు కామెంట్ బాక్స్లో it is working wonderful అని.
ఓకే.
మీ దగ్గరికి money ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, ఎన్ని అవకాశాలు వస్తున్నాయి, ఎలా మీకు money మేనిఫెస్ట్ అవుతుంది అనేది మీరే చెప్తారు అని ఆడియన్స్కి చెప్తున్నాను Pravalika.
<giggles> Okay ma'am. Money wallet గురించి, మనీని మనం ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి మన ప్రేక్షకులకి చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you, thank you Pravalika.
Okay. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మ్యామ్ని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.